అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ మన కూటమి ప్రభుత్వం రెండు శుభవార్తలను అయితే అందించిందండి. ఈ జనవరి నెలలో రెండు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతోందండి. ఆ పథకాలు ఏవి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిందండి. ఈ ఆరు నెలల్లో ఎన్నో పథకాలకైతే శ్రీకారం చుట్టడం జరిగిందనమాట. రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలను కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మన మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి అని మన ప్రభుత్వం అయితే భావిస్తోందండి. ఈ adabidda nidhi పథకం కింద మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు నెలకు వేస్తాము అని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇదే విధంగా ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు ఈ సంక్రాంతికి ఈ పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతున్నారండి. దీనికి సంబంధించిన జీవో కూడా త్వరలోనే రిలీజ్ కాబోతోంది. మనకి adabidda nidhi పథకానికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరూ అర్హులండి. వాళ్ళు మాత్రమే ఈ పథకానికి అర్హులు. మా మనకు ఈ పథకం రావాలి అంటే మనకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాలండి. ఆ డాక్యుమెంట్స్ ఏవి అంటే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే తెల్ల రేషన్ కార్డు ఉండాలి, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, ఇంకా మనకు వ్యాలిడ్ ఫోన్ నంబర్ ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నిటినీ మనము రెడీగా పెట్టుకున్నట్టయితే మనకు సంక్రాంతికి మనకు adabidda nidhi పథకం రిలీజ్ అయినప్పుడు మనం ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చండి. అయితే ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి ఈ adabidda nidhi పథకానికి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న వాళ్ళకు మాత్రమే డిబిటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ adabidda nidhi పథకం రావాలంటే కొన్ని అర్హతలు అయితే ఉండాలండి. ఆ అర్హతలు ఏవో మనం చూద్దాము. ఈ adabidda nidhi పథకం రావాలి అంటే మనకు ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయలు ఉండాలి, అంతకన్నా తక్కువ ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయల కన్నా తక్కువ ఉండాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫోర్ వీలర్ కలిగి ఉండకూడదండి. ఫోర్ వీలర్ ఇంటి అవసరాలకు ఉన్నట్టయితే ఆ వాళ్ళకు adabidda nidhi పథకం అనేది రాదనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్ అండి. కరెంటు బిల్ వచ్చేసి సమ్ నెలకు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ కాలుస్తూ ఉండాలి. సంవత్సరం సరాసరి తీసుకున్నట్టయితే మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉన్నట్లయితే మాత్రమే ఈ adabidda nidhi పథకం రావడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ అండి. మన ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ అయితే ఉండకూడదనమాట. ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నట్టయితే మనకి ఈ పథకం అనేది రావడం జరగదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి భూమి అండి. వ్యవసాయ భూమి వచ్చేసి మూడు ఎకరాల మాగాని, పది ఎకరాల మెట్ట రెండూ కలిపి పది ఎకరాల లోపు ఉండాలన్నమాట. ఈ విధంగా ఉన్నట్టయితే మనకు ఈ పథకం వస్తుంది. దీనికన్నా భూమి ఎక్కువగా ఉన్నట్టయితే ఈ పథకం అనేది రాదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు అర్బన్ ప్లేసెస్లో అంటే పట్టణ ప్రాంతాల్లో భూమి వచ్చేసి వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ ఉండాలి. వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ ఉన్నట్టయితే ఈ పథకం అనేది రాదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు మన ఇంట్లో ఉండకూడదనమాట. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నట్టయితే మనకి ఈ పథకం అనేది రాదండి. ఇక ఈ పథకం సామాజిక భద్రతా పెన్షన్ అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకు వస్తుందా అంటే రాదండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకు ఈ పథకం అయితే రాదు. మనకు ఏ పథకం పైన ఏ పథకం పైన తీసుకొని డబ్బులు తీసుకొని వాళ్ళకు మాత్రమే ఈ పథకం పైన అర్హత అయితే ఉంటుందన్నమాట. ఇవండి మనకు అర్హతలు. ఈ అర్హతలు ఉన్నట్టయితే మనము ఈ ఈ adabidda nidhi పథకానికి సచివాలయంలో మనం అప్లై చేసుకోవచ్చండి. మనకి ఈ నెలలోనే మనకి జీవో అయితే విడుదల కాబోతోందనమాట. దీనికి సంబంధించిన అప్డేట్ మనకు సంక్రాంతి తర్వాత అయితే రాబోతోందండి. మహిళలందరికీ నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున బ్యాంక్ అకౌంట్లోకి వేయడం అయితే జరుగుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి annadata sukhibhava పథకం అండి. annadata sukhibhava పథకం మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నదన్నమాట. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకైతే వేసేవాళ్ళనమాట. ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖరీఫ్ సీజన్లోను, రెండు వేల రూప ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖరీఫ్ సీజన్లోను, రెండు వేల రూపాయలు రబీ సీజన్లోను వేసేవాళ్ళండి. మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాల్లోకి చేరేదన్నమాట రాష్ట్ర ప్రభుత్వం తరపున. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగేదన్నమాట. ఈ ఈ మొత్తం పథకం, ఈ మొత్తం డబ్బుల్ని మనకు కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. చెప్పినట్టుగానే మనకిప్పుడు ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది. ఇక ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. పద్నాలుగు వేల రూపాయల్లో ఏడు వేల రూపాయలు ఈ రబీ సీజన్లో మనకు వేయడం అయితే జరుగుతుందండి. ఇక మిగిలిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క ఆరు వేల రూపాయలు మనకు పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ అయితే ఈ జనవరిలోనే రావడం జరుగుతుందన్నమాట. మొత్తం కలిపి తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోనికైతే చేరబోతోందండి. అయితే ఈ డబ్బులు రావాలి అంటే రైతులకి ఎన్పిసిఐ లింకింగ్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మన బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డును అనుసంధానం చేయడం అండి. బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డును అనుసంధానం చేయడం ద్వారా మనకు డైరెక్ట్ పద్ధతిలో, డైరెక్ట్ డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డబ్బులనైతే ఆధార్కి లింక్ అయి ఉన్న అకౌంట్కి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక నెక్స్ట్ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి అనమాట. ఈకేవైసీ ఉన్న రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఈ పథకం కేవలం సన్నకారు రైతులకు మాత్రమేనండి. పెద్ద పెద్ద భూస్వాములకైతే ఈ పథకం ఇవ్వడం జరగదన్నమాట. మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మరియు అన్నదాత సుఖీభవకు రావాలి అంటే మనకు భూధార్ కార్డును అయితే ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ ఇచ్చిందండి. మనకి ఏ విధంగా అయితే ఆధార్ కార్డు ఉందో అలాగే భూములన్నిటికీ భూధార్ కార్డు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందనమాట. దీనికోసం మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకున్నట్టయితే భూధార్ కార్డును అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ భూధార్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే పథకాలు అయితే వస్తాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మన ప్రధానమంత్రి మోదీ గారు ఒక ట్వీట్ అయితే చేయడం జరిగిందనమాట ఎక్స్లో. అదేంటి అంటే రైతులందరికీ ఆరు వేల రూపాయలున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని పదివేల రూపాయలు చేస్తాము అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే ఇది ఈ ఇన్స్టాల్మెంట్లోనే ఇస్తారా లేదా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఇవ్వడం జరుగుతుందా అని చెప్పడం చూడడం అయితే ఉండాల్సి ఉందండి. ఆ వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే వచ్చే ఇన్స్టాల్మెంట్ ఇరవైవ ఇన్స్టాల్మెంట్ నుంచి పెంచడం జరుగుతుంది. ఈ ఇన్స్టాల్మెంట్ అయితే మనకు ద ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మొత్తం కలిపి మనకు పదివేల రూపాయలు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రాబోతున్నాయి. మనకు ఇదండి అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభుత్వం అయితే రెండు పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతోందండి. adabidda nidhi పథకం మరియు annadata sukhibhava పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ఇది అప్డేటు. మిస్ కాకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.